హాయ్ గైస్, హలో, ఎలా ఉన్నారు? Welcome to your channel. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే గైస్, ఈరోజైతే నేనైతే మా పొలాలకైతే రావడం జరిగింది. పొలాల కోసం ఎందుకోసం వచ్చానంటే, పొలాలు అయితే ఎన్ను మొత్తం తేలిపోయింది, బయటకు వచ్చింది ఎన్ను మొత్తం. పందులు అయితే తినేస్తున్నాయి, మొత్తం తిరిగేస్తున్నాయి పందులు అయితే. అందుకోసం నేనైతే మా పొలాలకి డేరాలు కట్టడానికి వచ్చాను. సీరియల్ అయితే తీసుకొచ్చి పొలాలు కట్టడం బట్టి డేరాలు అయితే కట్టడం జరిగింది. డేరాలు అయితే మిమ్మల్ని చూపెట్టబోతున్నాను. చూస్తున్నారా గైస్? చూస్తున్నారా గైస్, ఇలాగైతే డేరాలు కట్టేసుకున్నాను. మరి పందులు అయితే మొత్తం పొలాలన్నీ కూడా తిరిగేస్తున్నాయి. అందుకావున ఈ డేరాలు అనేది కట్టడానికి అయితే రావడం జరిగింది. మా పొలాలన్నీ కూడా మిమ్మల్ని చూపెట్టబోతున్నాను. మేమైతే జీలకర్ర స్థలం అనేది వేసుకున్నాము. దానం అయితే చూస్తున్నారు కదా, అవన్నీ కూడా మా పొలాలే. అదో చివరి కనిపిస్తుందా, ఇక్కడ దాకా పొలాలు ఉన్నాయి మాయి. అటువైతే అటువైపు ఉన్న కనిపిస్తున్నది కావు మాయ వాళ్ళది. అవన్నీ కూడా చూస్తున్నారు కదా. నేను ఇలా డేరాలు అయితే కట్టేసుకున్నాను. ఉదయం ఎర్లీ మార్నింగ్ వచ్చిన ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. సూర్యుడు కూడా ఇప్పుడు అస్తమిస్తున్నారు. వాళ్ళని కూడా డేరాలు అయితే కట్టేసుకున్నాము. మొత్తం ఆ బయట లొకేషన్ కూడా మిమ్మల్ని చూపెట్టబోతున్నాను. ఓకే గైస్, ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. Okay guys, thank you, bye bye.